హలో, అరే కడతారా భయ్, ఒక 2-3 రోజులు ఆగుర్రా. సాలరీ పడలేదు, సాలీ సాలని జీతంతో బతుకుడు అవుతుంది. ఇటు ఈఎంఐల బాధ, అటు ఇంట్లో బాధ, నాకు ఏ బాధ పడతలేదు. కడతారా భయ్, ఊకొర్రియకుర్రా. కడతా, నెక్స్ట్ మంత్ 18th కల్లా కడతా, 18వ తారీఖు కల్లా కడతా. కట్టకపోతే నా బండి తీసుకుపోతూ తీరా భయ్, ఊకే టార్చర్ పెట్టకు. కడతా తీ, నువ్వు రోజు ఫోన్ చేయకు నాకు. ఉండు, నువ్వు ఫోన్ పెట్టి కడతా ఉండు. నీ అమ్మ చెత్త నా కొడుకులు.
ఏంటి బ్రో, ఏదో బాధలో ఉన్నట్టున్నావు?
ఇదో బ్రో, ఏం చేద్దాం, ఏం చేయాలో అర్థమైతలేదు నాకు.
ఏం చేస్తుంటారు మీరు?
నేను మెడికల్ రిప్రజెంట్ని.
అర్థం కాలే.
మెడికల్ రిప్రజెంట్ని సార్. మెడికల్ షాప్లో వాళ్ళకి హోల్సేల్కి మందులు రిక్రూట్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సినవి సప్లై చేయడం కానీ దాంట్లో చేస్తున్నా. మొన్న రీసెంట్గా నా బండి ఖరాబ్ అయిందని ఒక బండి తీసుకున్నా. ఒక్క నెల ఈఎంఐ కట్టకపోతే వాడు టార్చర్ పెడుతుండు. నాకు ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నా. ఈ 15,000 జీతానికి నాకు పిచ్చి లేస్తుంది సార్.
15,000 జీతం?
అవును సార్.
సరిపోతున్నాయా?
ఏడ సరిపోతున్నాయి సార్, సరిపోవట్లేదు.
సరే, నీకు ఒక అవకాశం మరి ఏమైనా ఇస్తే చేసుకోగలుగుతావా పార్ట్ టైం గా?
పార్ట్ టైమ్గా కోసమే, దానికోసమే ప్రయత్నిస్తున్నా సార్. పార్ట్ టైం ఏదైనా దొరికితే ఇంకా బాగుండు, ఫర్దర్గా ఒక 5,000 10,000 ఇన్కమ్ వచ్చే విధంగా ఏదైనా ఉంటే బాగుండు అని నేను కూడా దానికోసమే సెర్చ్ చేస్తున్నా.
సరే, అయితే నీ క్వాలిఫికేషన్ ఏంటి, స్టడీ?
నేను డిగ్రీ చేసిన సార్.
డిగ్రీ చేసినావా? డిగ్రీ చేసావు, 15,000కి వర్క్ చేస్తావు?
అవును సార్, చేయాల్సి వస్తుంది సార్, తప్పట్లేదు. బయట ఎక్కడ ఉన్నాయి సార్ ఉద్యోగ అవకాశాలు? లేవు, ఏది లేవు చాలా.
అయితే నీకు ఒక సలహా చెప్తా చూడు. సో మన దాంట్లో మనం ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాము. దాంట్లో ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక 4.5 లక్షల మందికి అవకాశం ఇచ్చాము. 4.5 లక్షల మందికి చదువుతోటి కానీ, పెట్టుబడి కానీ, ఎటువంటి అనుభవం కానీ అవసరం లేకుండా పార్ట్ టైం, ఫుల్ టైం రెండు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నువ్వు ఆల్రెడీ మెడికల్ రిప్రజెంటేటివ్గా చేస్తున్నావు కాబట్టి నీకు పార్ట్ టైం గా చేసుకునే అవకాశం ఉంది. డైలీ నీ ఫ్రీ టైం, అంటే నీ డ్యూటీ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు మార్నింగ్?
4 o'clock అయిపోతుంది sir, 10 to 4.
10 to 4, okay, very good. So 4 తర్వాత చేసుకోవచ్చు. 4 తర్వాత 4 hours, 2 hours, 3 hours నీ ఫ్రీ టైంలో, సో మార్నింగ్ ఒక 2 అవర్స్, ఈవినింగ్ ఒక 2 అవర్స్ చేసుకున్నా కూడా నీకు పర్ మంత్ ఒక 5,000, 10,000, 20,000, 30,000, 40,000 తీసుకోవచ్చు. ఓకే, నువ్వు వర్క్ ఎంత అయితే చేసుకుంటావు, వర్క్ బేస్ చేసుకొని నీకు ఇన్కమ్ అనేది ఉంటుంది. ఎలా చేయాలి ఏంటి ఫర్దర్గా డీటెయిల్స్ అన్ని నేను నీకు మొత్తం WhatsApp చేస్తాను. ఒకవేళ మీరు కూడా దీని గురించి తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, సో నెంబర్కి కాల్ చేయండి తప్పకుండా. సో ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది క్రియేట్ చేస్తున్నాం. సో ఈ యొక్క ఆపర్చునిటీ మీరు కూడా యూటిలైజ్ చేసుకోండి, డెఫినెట్ గా మీకు ఉపయోగపడుతుంది. అండ్ మీలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. అండ్ దాంతో పాటు ఈ కింద అన్నోన్ పీపుల్ నెంబర్స్ పెడుతూ ఉంటారు కామెంట్లలో, దయచేసి ఆ కామెంట్లకి మీరు రెస్పాండ్ అవ్వకండి. సమ్ ఫేక్ పీపుల్ కింద నెంబర్స్ పెడుతూ ఉంటారు. సో ఆ నెంబర్ కాకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మాత్రమే చేయండి. Okay, thank you, thank you so much. Anyway, I wish all the best.
Thank you sir.